వీడియో ఇంట్రెస్ట్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. నేను ఈ చెట్టు కింద కూర్చొని ఉంటే ఈ ఉడుంగాడు సడన్గా వచ్చి నా ముందర ఆడు. అసలుకి మనుషులు అంటే అసలు భయం ఏమీ లేదు, నేను కొడతానని భయం కూడా లేదనమాట. ఫ్రెండ్లీ పోలీస్ అలా ఫ్రెండ్లీ యానిమల్ అనమాట ఇది. నేను బెదిరిస్తుంటే అసలు భయపడటం, నువ్వు బెదిరిస్తే భయపడటానికి నేను ఏమన్నా మనిషినా అనుకుంటుంది ఇది.
అరే బాబు లేరా రే, అరే బాబు ఇక్కడ మనుషులు రాడుకునేదే. అరే బాబు ఏదో ఎతుకులాడుతుండు బాబు.
ఎతుకుతుండయ్యో తుస్సు.
అన్నా నేను ఎతుకుతున్నానా? ఏ.
ఉడుంగాడు మంచోడురా, నువ్వు ఆడుకోమ్మా. ఎంఎస్ నారాయణ డైలాగ్ ఒకటి ఉంది కదా, వీడేదో టెన్షన్లో ఉండు ఒక ఆట ఆడుకుందామని. పోను పోను ఇంకా దగ్గరికి వచ్చేస్తుండు, నేనేమో దూరం జరిగిపోతున్నాను. కర్ర తీసుకుని భూమికేసి గట్టిగా బాధాను. ఒక్కసారిగా పైకి లేచి చూశాడు. చూసాంలే అలాంటివన్నీ అని తన పని ఏదో తను చేసుకుంటా ఉన్నాడు. మనోడు అంత ఇంట్రెస్ట్గా ఏం చేస్తున్నాడంటే, ఆ ఆకుల కింద వేపకాయలు ఉంటాయి అన్నమాట, అవి ఎత్తుక్కొని తింటున్నాడు. అదే అంత ఇంట్రెస్టింగ్గా మనోడు చేస్తుంది. నా వీడియో కానీ.